Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఫైబ్రాయిడ్స్ టాపిక్ లోనే యూఏఈ గురించి డిస్కస్ చేసుకున్నాం కదండి. సో యూఏఈలో మెయిన్ గా నేను చెప్పింది ఏంటి, ఇది పెద్ద ఫైబ్రాయిడ్స్ కి పనిచేయదు, ఓన్లీ మోడరేట్ సైజ్ ఫైబ్రాయిడ్స్ కి పనిచేస్తుంది ఒకటి. రెండోది, ఈ సర్జరీలో ఏదైనా తేడా కొట్టిందంటే, ఏదైనా ఆర్గన్ దగ్గరికి ఎంబోలస్ చేరుకుందంటే ఆర్గన్ చచ్చిపోయే ఛాన్స్ ఉంటుంది. మూడోది, సర్జరీ చేసిన తర్వాత సివియర్ పెయిన్, డిస్కంఫర్ట్ ఇలాంటివి చాలా ఉంటాయి. సో ఇవి మూడు. దాంతో పాటు మనం డిస్కస్ చేయలేనిది ఏంటి, రికరెన్సీ. ఇలాగ ఫైబ్రాయిడ్ ని చంపేసాము, ష్రింక్ చేసేసాము, ఓకే రిజల్ట్ బాగా వచ్చింది, దాని తర్వాత తిరిగి రాదు అనే గ్యారంటీ ఇస్తారా? ఇవ్వము. So there are four potential things దీంట్లో మనం డిస్కస్ చేసుకోవాల్సింది యూఏఈలో. సో ఇవన్నీ కన్సిడరేషన్ లోకి తీసుకుంటే మోడరేట్ సైజ్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ కి instead of going for a surgery, ఇంత ఇంత కాంప్లికేటెడ్, ఇంత రిస్క్ ఉన్న సర్జరీ, మినిమల్ ఇన్వేజివ్ అయినా కూడా ఇంత కాంప్లికేటెడ్ సర్జరీ చేసుకునే బదులు మంచిగా సేఫ్ గా ఎఫెక్టివ్ గా పనిచేసే హోమియోపతిక్ మెడికేషన్స్ ద్వారా చాలా మందికి రిలీఫ్ ఉందండి. ఇప్పుడు మనం దగ్గర ఉన్న పేషెంట్స్ కూడా చాలా మందికి ఫైబ్రాయిడ్స్, ఎస్పెషల్లీ ఓవర్ బ్లీడింగ్ ఉన్న వాళ్ళు, ఎనేమియాతో సఫర్ అవుతున్న వాళ్ళు, లేదంటే కాంప్లికేషన్స్ తో వచ్చిన వాళ్ళు, అంటే fibroid plus endometriosis, fibroid plus adenomyosis, fibroid plus cyst తో వచ్చిన వాళ్ళలో కూడా మన దగ్గర మంచి రిజల్ట్ ఉంది. యాజ్ సచ్ హోమియోపతిలోనే చాలా మంచి రిజల్ట్ ఉందండి. సో హోమియోపతి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, మీకు ఆర్టరీ కూడా ఎలాంటి డ్యామేజ్ జరగకుండా ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గిస్తుంది. అండ్ ఒక ఫైబ్రాయిడ్ గురించి మీరు మెయిన్ ఆర్గన్స్ ఏవైతే బ్రెయిన్ కానీ, హార్ట్ కానీ, లివర్ కానీ ఉన్నాయో వాటిలోకి ఎంబోలస్ వెళ్తే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. సో చిన్న చిటికతో పోయేదాన్ని మనం పెద్ద you know గోత తవ్వినట్టు అయిపోతుంది అనమాట. సో ఇట్లాంటి కండిషన్స్ లో హోమియోపతి యూజ్ చేయడం వల్ల మీకు సేఫ్, దాంతో పాటు నాన్ ఇన్వేజివ్, దీంట్లో మనం ఎలాంటి ఆపరేషన్లు చేయవండి. ఫైబ్రాయిడ్ ని కూడా తగ్గిస్తూ హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తూ, హార్మోన్ బ్యాలెన్సింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే హార్మోన్ బ్యాలెన్స్ వల్ల నెక్స్ట్ ఫైబ్రాయిడ్ రికర్ అయ్యే ఛాన్స్ చాలా మటుకు తగ్గిపోతుందండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే మళ్ళీ ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే హోమియోపతిలో రికరెన్స్ రేట్ అనేది చాలా తగ్గుతుంది, ఎందుకంటే ఫైబ్రాయిడ్ లో హార్మోనల్ బ్యాలెన్స్ కూడా చేస్తాం. మెన్స్ట్రువల్ సైకిల్ ని కూడా రెగ్యులేట్ చేస్తాం. అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రతి పదిహేను రోజులకో ప్రతి పది రోజులకో మెన్సెస్ వచ్చేస్తుంది, లేదంటే నెలలోనే మెన్సెస్ వస్తుంది కానీ చాలా ఎక్కువ రోజులు అయిపోతుంది. ఇలాంటి చేంజెస్ హోమియోపతి వాడడం వల్ల మెల్లగా ఈ మెన్స్ట్రువల్ చేంజెస్ కూడా రెగ్యులర్ మెన్సెస్ కింద కన్వర్ట్ అయిపోతూ ఉంటాయి. మీ ఓవర్ బ్లీడింగ్ ప్రాబ్లం తగ్గిపోతుంది, మీ ఎనేమియా తగ్గిపోతుంది, మీ ఐరన్ డిఫిషియన్సీ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి, కాళ్ళకి ఒంటికి నీరు పట్టడము, ఎక్కువగా పీరియడ్ అయిపోవడం ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. దాంతో పాటు రికరెన్సెస్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదండి, తగ్గిపోతుంది. హోలిస్టిక్, what is holistic అంటే మీ మెంటల్ ఫిజికల్ పిక్చర్ ని కంప్లీట్ గా తీసుకుంటూ కేసు తీసుకోవడం జరుగుతుంది హోమియోపతిలో. సో ఈ కేసు తీసుకోవడం వల్ల మీ mental picture and physical picture ని ఇంక్లూడ్ చేసుకొని మీకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఒకటే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు ఫైబ్రాయిడ్స్ సఫర్ అయినా కూడా ఒకే మెడిసిన్ ఇవ్వడం జరగదు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా ఉంటారు కాబట్టి ఆ మనిషి తీరు బట్టి, మనిషి ఫైబ్రాయిడ్ బట్టి, సైజు బట్టి, లొకేషన్ బట్టి, ఎక్కడ ఎలాంటి ప్రెజర్ సిమ్టమ్స్ ఇలాంటివన్నీ కలుగుతున్నాయి, ఇవన్నీ కన్సిడరేషన్ లోకి తీసుకొని మీకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు గనక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, ఈ వీడియో చూసి సర్జికల్ ఆప్షన్ గురించి వెతుకుతూ ఉంటే మాత్రం ప్లీజ్ ఆప్ట్ ఫర్ హోమియోపతి. ఎందుకంటే it has better health benefits. Beneficial things అనేది రిస్క్ ఫ్యాక్టర్స్ కన్నా ఎక్కువ ఉండాలండి. అప్పుడనే మనం ఏ ప్రొసీజర్ అయినా, అది ఇదనే కాదు, ఎలాంటి ట్రీట్మెంట్ అయినా తీసుకోవడం జరుగుతుంది. బెనిఫిట్స్ తక్కువ ఉండి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటే ఆ ట్రీట్మెంట్ ప్రాసెస్ ని ఆర్ ఆ ట్రీట్మెంట్ ప్రొసీజర్ ని మనము ఆప్ట్ చేయకూడదండి. సో హోమియోపతిలో బెనిఫిట్స్ అనేది చాలా హైగా ఉన్నాయి. సో ఇలాంటి కండిషన్స్ లో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే మాత్రం హోమియోపతిని ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, hormonal problems, P C O D, P C O S, లేదు అని అంటే ఒవేరియన్ సిస్ట్స్, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లంలో డిస్మెనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. సో మనం కన్సల్టేషన్స్ గురించి డిస్కస్ చేసుకుంటే ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఆఫ్లైన్ కన్సల్టేషన్ మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉండుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా మన దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఆడియో కన్సల్టేషన్ ఒకటి అండ్ వీడియో కన్సల్టేషన్ ఒకటి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోండి. లేదు ఇంకేమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కేసు బట్టి డిస్కస్ చేసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకున్న రిపోర్ట్స్ మాతో షేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా ఫోర్ టు ఎయిట్ బిజినెస్ డేస్ అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి పట్టే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ కానీ చేసి మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి ఎక్కువ తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ లేదంటే female hormonal issues, female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఇక్కడ ఈ వీడియో చేయడానికి కారణమే ఎక్కువ మంది మన దగ్గర పేషెంట్స్ ఉన్న వాళ్ళలో అడిగిన క్వశ్చన్స్ బట్టి చేస్తున్నాం. సో మంచి సక్సెస్ రేట్ మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది, especially fibroids and female reproductive diseases లో.
దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే మీకు ఒక గ్రే ఏరియా పేషెంట్కి డాక్టర్కి మధ్యలో లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్గా డిస్కస్ చేస్తాం. అండ్ దాంతో పాటు personal care here at Fidicus is top notch. Personal care అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే ఎట్లాంటి అపోహలు ఏమైనా ఉన్నాయా, వాటిని క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తామండి. సో మీకు ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది. If you want to opt for health or మీరు క్యూర్ గురించి కనుక చూస్తుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.